Welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బుద్ధుడి బోధనలు ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలి. తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. తెలుగు రాష్ట్రాల్లోనే ఒక మంచి బౌద్ధ ఆలయాన్ని నిర్మించి గౌతమ బుద్ధుడు బోధించిన శాంతి, క్షమాగుణంతో పాటు ప్రతి ఒక్కరి శాంతి సమానత్వంతో మెలగాలనే బోధనలు ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. Undrajavaram మైత్రేయ బుద్ధ విహార్లో జరిగే కలశ స్థాపన ప్రతిష్ఠ మహోత్సవంలో భాగంగా బౌద్ధ ధర్మ పీఠాధిపతి అనాలియో ఆధ్వర్యంలో తణుకుపట్నంలోని స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద అంబేద్కర్ విగ్రహం నుంచి కలశాలతో శాంతి ర్యాలీని రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ నిడదవోలు మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావుతో కలిసి ఎమ్మెల్యే రాధాకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బౌద్ధ మతం అనేది ధర్మానికి ప్రతీక అని ప్రతి ఒక్కరూ ధర్మాన్ని పాటిస్తూ ధర్మాన్ని పాటించి ఆచరించాలని కోరారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బుద్ధుణ్ణి తన మొదటి గురువుగా భావించి సమానత్వం ఉండాలని, సమసమాజ నిర్మాణం జరగాలని తెలియజేసిన అంబేద్కర్ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని సూచించారు. అంబేద్కర్ పాటించిన బౌద్ధ మతం అనేక కులాలు, మతాలకు అతీతంగా సమాజ నిర్మాణం జరిగే విధంగా బుద్ధుడి బోధనలను అనుసరించాలని కోరారు. గయలో ఉన్న బౌద్ధ దేవాలయాన్ని పోలిన దేవాలయాన్ని ఉండ్రాజవరంలో నిర్మించటం అభినందనీయమని అన్నారు. దీని ద్వారా టూరిజం మరింత అభివృద్ధి అయ్యే అవకాశం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో Undrajavaram గ్రామ సర్పంచ్ గన్నమని వెంకట సుబ్రహ్మణ్యం, Undrajavaram మండల టీడీపీ అధ్యక్షుడు సింహాద్రి రామకృష్ణ, జనసేన అధ్యక్షుడు వీమల్ల బాలాజీ, చివటం పీఏసీఎస్ అధ్యక్షులు ముల్లపూడి పాండురంగ తదితరులు పాల్గొన్నారు.
బౌద్ధ విహార్ నందు కలశ శంకుస్థాపన కార్యక్రమానికి మన తణుకుపట్నం నుండి మరి శాంతి ర్యాలీ శాంతి ర్యాలీని కొనసాగించి తరువాత కలశ ప్రతిష్టాపన చేయడానికి మరి ఇక్కడ నాంది పలకడానికి చేసినటువంటి ముందుగా ఇక్కడ అధ్యక్షత వహిస్తున్నటువంటి నా సోదరులు శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారు. ఇంచేతంటే ఇక్కడ ఒక ముఖ్యమైన ప్రస్తావన, ముఖ్యంగా తణుకు ప్రాంతం, తణుకు పట్టణం, అలాగే ఈ ప్రాంతానికి ఒక ప్రాశస్త్యత ఉంది. ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం, విలువలు కలిగినటువంటి ప్రాంతంగా ఉన్నటువంటి దాన్ని మరి ఎప్పటికీ నిలుపుకోవాలనేటటువంటి నిరంతర సంకల్పంతో పనిచేస్తున్నటువంటి మా సోదరులు ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి స్వాగతం పలుకుతూ, అట్లాగే ఈ కార్యక్రమానికి మరి ప్రపంచ శాంతి అన్నది ఈవేళ మానవాళి మనుగడకు ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు.
గ్రామంలో ఉన్నటువంటి మైత్రేయి బుద్ధ విహార కలశ స్థాపన కార్యక్రమానికి సంబంధించి మన తణుకుపట్నం నుంచి Undrajavaram వరకు కూడా శాంతి ర్యాలీని ఈరోజు ప్రారంభించుకుంటున్నాం. దానికి సంబంధించి ఇక్కడికి విచ్చేసినటువంటి Undrajavaram మాజీ సర్పంచ్ సోదరులు సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి Boorugpalli A P skill development corporation chairman Nidadavolu మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావు గారికి, తన ప్రాచుర్యం పొందడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నటువంటి బంటి గారికి, అలాగే తెలుగు రాష్ట్రాల్లోనే ఒక మంచి బౌద్ధ దేవాలయాన్ని ఇక్కడ నిర్మించి మనందరికీ కూడా ఏదైతే గౌతమ బుద్ధుడు మనందరికీ బోధించారో అశాంతి, అలాగే క్షమాగుణం, అలాగే ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా శాంతి కాముకులై ఉండి వాటికి వ్యతిరేకంగా ఉండి శాంతి శాంతి సమానత్వంతో ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్ళాలనేది. ఈరోజు దయాగుణం, ధర్మగుణం, బౌద్ధ మతం అనేది ధర్మానికి ప్రతీక. ప్రతి ఒక్కరూ కూడా ధర్మాన్ని పాటిస్తూ ధర్మాన్ని కాపాడాలనేది మనకి బుద్ధుడు ప్రబోధించింది. అదేవిధంగా అంబేద్కర్ గారు బుద్ధుడిని తన మొదటి గురువుగా ఈరోజు భావించి మానవత్వం, సమానత్వం ఉండాలి, సమ సమాజ నిర్మాణం జరగాలనేది అంబేద్కర్ గారు చెప్పారు. రెండవ గురువుగా మనకి జ్యోతిరావు పూలే గారిని ఆయన ఈరోజు భావించి ముందుకెళ్ళారు. అటువంటి అంబేద్కర్ గారు బౌద్ధ మతాన్ని, బౌద్ధ బౌద్ధత్వాన్ని పాటిస్తూ మన దేశంలో ఉన్నటువంటి అనేక కులాలు, మతాల వారందరూ కూడా కుల మతాలకు అతీతంగా సమ సమాజ నిర్మాణం జరగాలి, అందరం కూడా ప్రేమతో ఏకత్వంతో ముందుకు వెళ్ళాలని మనందరికీ కూడా తెలియజేశారు.